హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ వ్యూవర్స్. నేను మీ Venkatesh. Welcome to TMR news. ఇక గత దాదాపు 2 months అవుతుంది నేను వీడియో చేయలేక. అంటే సమ్ వర్క్ నేను దీని మీదనే ఉండలేను, వేరే పని మీద కూడా ఉంది నాకు, వేరే వర్క్ కూడా ఉంది. అంటే డబ్బులు వచ్చే పని చేసుకునే పని వేరే పని ఉందని మీకు ముందుగానే చెప్పిన. కానీ ఈ 2 నెలల గ్యాప్లో, ఈ 2 months gap వచ్చింది కదా, అంతకుముందు మల్లన్న పైన ఎవరు విమర్శించినా, నిజంగా ఎవరు ఆధారం లేకుండా మాట్లాడినా కానీ నేను వీడియోలు చేయడం జరిగింది, దానికి ధీటుగా కౌంటర్ చేయడం జరిగింది. ఇక ఈ మధ్యకాలంలో నేను లేకపోవడం వల్ల నిజంగా ఇక కొందరు ఇద్దరు ముగ్గురు ఉన్నారు, ఇక చిల్లరగాలు మోపారు. ఆధారం లేకుండా, ఎలాంటి ఆధారం లేకుండా మల్లన్న పైన నిజంగా ఆధారం లేని ఆరోపణలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఓన్లీ వ్యూస్ కోసం నేను గతంలో చెప్పిన తీన్మార్ మల్లన్న ఫోటో పెట్టుకొని చాలామంది జీవిస్తూ ఉన్నారు. అందులో కొందరు యూట్యూబర్లు కూడా ఉన్నారు, కొందరు నకిలీ జర్నలిస్టులు, ఫేక్ జర్నలిస్టులు ఉన్నారు, జర్నలిస్టులు అని చెప్పుకునే ముసుగులా బతుకుతూ ఉన్నారు. వాళ్ళ గురించి నేను చెప్తా. ముందుగా ఇక మన హీరో పుప్పాల రజనీకాంత్, ఈయన హీరోనా జీరోనా అన్నది మీరే చెప్పాలి. ఇక ఈయనకి ఈయన ఏమనుకుంటున్నంటే హీరో అనుకుంటా ఉన్నాడు. నేను తిప్పి కొడితే 50,000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు, 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్న క్యూన్యూస్ను టార్గెట్ చేసి ఏదో ఆట ఆడుతూ ఉన్నాడు. తీన్మార్ మల్లన్న నిజంగా రేటింగ్ తగ్గింది, ఈయన అన్నట్టు రేటింగ్ తగ్గిందట. మల్లన్న లైవ్ పెడితే మార్నింగ్ న్యూస్ లైవ్లోనే దాదాపు 15,000 నుంచి 20,000 మంది చూసిర్రు. గతంలో ఎలక్షన్ల ముంగట, ఎన్నికల ముంగట ఒక 30,000 30K దాకా చూసిర్రు లైవ్, ఓన్లీ లైవ్ చూస్తారు. ఈయన లైవ్ పెడితే ఇక వీడు ఈయన మర్యాదగా మాట్లాడితే మన ఇజ్జత్ పోయేటట్టున్నది. వీడు లైవ్ పెడితే కనీసం 300-400 దాటది. ఒక 500 పోయిన దాఖలాలు ఉండే లైవ్ పెడితే. వీడట క్యూన్యూస్ను డౌన్ చేసినట, క్యూన్యూస్ రేటింగ్ పడిపోయిందట, ప్రజలు స్ట్రైక్ వేస్తూ ఉన్నారట క్యూన్యూస్ మీద. వీడు ప్రచారం చేస్తా, ఈ డంబాచారం చేస్తూ ఉంటాడు. ఒకసారి ఏం మాట్లాడుతుండో మరి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నిజంగా ఖమ్మం, నల్లగొండ, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బరిలో కాంగ్రెస్ పార్టీ తరఫున తీన్మార్ మల్లన్న నిలబడటానికి సిద్ధంగా ఉన్నాడు. బీఫామ్ కూడా ఇచ్చిండు, కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇచ్చింది. నిజంగా పట్టభద్రులారా, మీ హక్కుల కోసం, నిరుద్యోగుల కోసం కొట్లాడిన తీన్మార్ మల్లన్న గత 10 సంవత్సరాలుగా నిజంగా కేసీఆర్ పార్టీపై, ప్రభుత్వంపై, నిజంగా అరాచక ప్రభుత్వంపై కొట్లాడి నియంత పాలనను గద్దె దించడంలో కీలక పాత్ర పోషించిన తీన్మార్ మల్లన్నకు మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి, అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతా ఉన్నాను. ఇక ఒకసారి ఈ పుప్పాలగాడు ఏమంటాడు, నిజంగా నేను విడిచిపెట్టిన అనుకుంటాను, నువ్వు ఫోటో పెడతా, నేను అది పెడతా, ఇది పెడతా, కోన్ కిస్కా గొట్టంగాడు నా విన వీడియోలు చేస్తున్నా అంటే నువ్వు ఎట్లా చేస్తున్నావు మల్లన్న విన? మరి ఏ రకంగా చేస్తున్నావు? మల్లన్న ఏమన్నా ఎంపీయా, ఎమ్మెల్యేనా, లేకపోతే ప్రజాప్రతినిధా, ఒక వార్డ్ మెంబరా, సర్పంచా, ఎంపీటీసా, ఇంకేంటి జడ్పీటీసా, ఎంపీపా?
ప్రజాప్రతినిధి ఏ రకంగా నువ్వు ప్రశ్నిస్తున్నావు మళ్ళా? నువ్వు నీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి తెలుసుకుందాం. అది కూడా ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వు ఎక్కడెక్కడ నీకు ఎట్లా ఫండింగ్ వస్తుంది, నువ్వు ఎవరి దగ్గర ఎంత తీసుకున్నావు, నేను అవన్నీ బయటకు తీస్తా. నీ మీద ఎవరు కేసులు పెట్టిర్రు, ఎక్కడెక్కడ ఏం కేసులు అయినాయి నేను కూడా బయటకు తీస్తాను. నీ సంగతి చూస్తాను నేను, నీ ఇడిచిపెడతా అనుకుంటున్నావు. నువ్వు దేనికి కూడా భయపడేది లేదు. నువ్వు ఆధారం లేకుండా తీన్మార్ మల్లన్న పైన ఆధారాలు ఉంటే మాట్లాడు, ఆధారాలు ఉంటే నాకు పంపి, నేను కూడా వాట్సాప్లో నేను ఇదే యూట్యూబ్లో నేను చెప్తాను, నా ఛానల్లో చెప్తాను తీన్మార్ మల్లన్నకి తప్పు చేసిండని. ఆధారాలు లేకుండా మాట్లాడితే మంచిగా ఉండదు బిడ్డ, నేను చెప్తానా. నువ్వు ఎవరినైనా కానీ నేను విడిచిపెట్టే సవాలే లేదు. ఒకసారి ఏం మాట్లాడతారో ఒకసారి ఈయనే ప్రయత్నం చేద్దాం. దా
సర్క్యులేట్ చేయండి, షేర్ చేయండి.
చేస్తారు.
ఈ మధ్య కాలంలో జర తీన్మార్ మల్లన్న అనేటువంటి వాడిని వదిలిపెడుతుంది అంటే వాడు పిచ్చి కుక్క లెక్క రాష్ట్రం మొత్తం
ఈయన వదిలిపెట్టినట్ట తీన్మార్ సిగ్గున్నది కొంచెమన్నా. నీకు నేను వీడియోలు చేస్తే తట్టుకోలేక పిచ్చి కుక్కరున్నట్టు ఉరినావు నీ లైవ్ని. ఎవడో కామెంట్ పెడితే కూడా ఒక కామెంట్ కూడా మన ఏది కుక్క కరిస్తే ఎట్లా ఊరుతారు, ఒకవేళ టీటీ ఇంజక్షన్ వేసుకోకపోతే ఎట్లా ఊరుతారో అట్లా ఉర్రిండు ఒక కామెంట్లు పెడితేనే. ఇప్పుడు మన వీడియోస్ చూసిన వాళ్ళు నిజంగా మీవైనా ఈ ఆధారాల ఆరోపణలు వస్తాయని మీరు బ్లాక్ మెయిలరట కదా, నిజంగా వాళ్ళ దగ్గర ఇంత డబ్బులు తీసుకున్నారట కదా, అంత డబ్బులు తీసుకున్నారట కదా, ఒక టెంట్ హౌస్ ఓనర్ను బెదిరించారట కదా అని కామెంట్లు పెట్టారు. కామెంట్లు పెడితే కుక్కర్సినట్టు అర్థం ఉన్నాడు అలా వీనికి. ఇది నీ కెపాసిటీ అనేది ఇది. ఇక నువ్వు మల్లన్న పైన వీడియోలు ఆపితే మల్లన్న నిజంగా ఏదో ఎగిరుతున్నట. మల్లన్న రాష్ట్రం మొత్తం ప్రచారం చేస్తాడు. రాష్ట్రం మొత్తం ఏం ప్రచారం చేస్తాడు? బీజేపీ చేసిన అవినీతి అక్రమాలు, బీజేపీ చేస్తున్న అరాచకాలు బయట పెట్టిండు మల్లన్న. అంటే అది ఈయన బీజేపీ కార్యకర్త, జర్నలిస్ట్ కాదు, బీజేపీ కార్యకర్త. నువ్వు జర్నలిస్ట్ అనుకుంటున్నావు మేము, జర్నలిస్ట్ కాదు మనం కాదు, ఒక యూట్యూబరు. యూట్యూబ్ పెట్టుకున్నావు, నీ కథ అంతా ఎట్లా వచ్చింది, నీ స్టోరీ ఎట్లా వచ్చింది, నువ్వు చిన్న చిన్న యూట్యూబ్ ఎట్లా స్టార్ట్ చేసినావు, చిన్న చిన్న బ్లాక్మెయిలింగ్ ఎట్లా స్టార్ట్ చేసినావు, నీ అవన్నీ బయటకు తీస్తా. నీ మీద ఎవరు కేసు పెట్టిర్రు, ఏ మహిళని ఎక్కడ బెదిరించినావు వీడియో తీసి, ఏ స్కూల్లోకి పోయి ఏం అడిగినావు, టెంట్ హౌస్ ఓనర్ దగ్గరికి పోయి ఏం అడిగినావు, ఒక రిపోర్టర్, ప్రముఖ రిపోర్టర్ను పట్టుకొని ఇంకో పని మీరు ఎన్ని లక్షల ఒక డీల్ కుదిరించుకున్నారు, అది రివర్స్ అయ్యేసరికి కేసు పెడతా అంటే కాళ్ళ బేరానికి ఎక్కడికి పోయినావు, నేను అవన్నీ బయటకు తీస్తా. నువ్వు విడిచిపెడతా అనుకుంటున్నావు ఆధారం లేకుండా మాట్లాడితే.
ప్రచారం చేస్తాడు, ఏది పడితే అది ఇష్టం వచ్చినట్టు. మన రేటింగ్ కూడా తగ్గిపోయింది, ఛానల్ రేటింగ్ కూడా తగ్గిపోయింది.
ఇక చూడురా మార్నింగ్ న్యూస్ ఇప్పటికి కూడా చెప్తానా, తీన్మార్ మల్లన్న మార్నింగ్ న్యూస్ ఇప్పటికీ 80,000 నుంచి 1,00,000 మంది చూస్తారు ఇప్పటికి కూడా. వీని మార్నింగ్ న్యూస్ ఎంతమంది చూస్తారా? అంత తిప్పి కొడితే ఓ 4,000 చూస్తారు, 5,000 చూస్తారు. లక్షకు తగ్గదు ఏ రోజు కూడా. మొన్నటి దాకా ఇంకా లక్షకు తగ్గలే మార్నింగ్ న్యూస్. 1,20,000, 1,30,000, 1,40,000. లైవ్ పెడితే 13K, 15, 15K, 20K దాకా చూసిర్రు. ఈ లైవ్ పెడితే కనీసం 500 కూడా చూడరు. వీడట తీన్మార్ మల్లన్న టార్గెట్ చేసి మాట్లాడతాడు, క్యూ న్యూస్ అట రేటింగ్ పడిపోయిందట. చెప్పడానికన్నా కొంచెం ఉండాలి మాట్లాడితే. నీ స్థాయి ఎంత, నువ్వెంత, నీ లెక్క ఎంత. ఒక్కసారి మాట్లాడినామంటే ఆ వ్యక్తి ఎటువంటి వాడు, నిజంగా మన దగ్గర ఆధారాలు ఉన్నాయా లేవా, ఆ వ్యక్తి చేసిన తప్పులు ఏంటిది, ప్రజల పట్ల నిజంగా ఎలాంటి ఆదరణ ఉంది ఆ వ్యక్తికి? ఒక బట్ట కలిసి మీదే ఇష్టానికి మాట్లాడే ప్రయత్నాలు చేస్తే ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, మంచిగా ఉండదు. నేను చెప్తాను, ఇప్పటికి కూడా చెప్తాను.
వాడు ఏం చేస్తాడంటే ఎవరైనా వానికి వ్యతిరేకంగా మాట్లాడితే వానికి చేతగాక ఇంకో మనిషిని పెట్టి, ఒక పుల్లగాన్ని పెట్టి, ఒక ఛానల్ పెట్టించి వానితో మమ్మల్ని
ఈడు చూడు, ఈయన దగ్గర ఆధారాలు నేను చెప్పేదే నేను చెప్తున్నాను. నేను నీ గురించే వీడియోలు చేస్తాను, నేను బరాబర్ చెప్తాను. నేను పొలిటికల్ వైబ్స్ అనే ఛానల్ ద్వారా నువ్వు ఆరోపణలు చేస్తా ఉన్నావు. నిజంగా నీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే ఇప్పటికి కూడా చెప్తా ఉన్నా, నిజంగా నీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే political vibes Puppala Rajinikanth blackmailer, నువ్వు ఒక బ్లాక్ మెయిలరు, నీ గతం మొత్తం తెలుసు నాకు, నీ గతం మొత్తం తెలుసు, నువ్వు ఎవరిని ఎవరిని బెదిరించినావో తెలుసు, నువ్వు గతంలో ప్రజాసేన సంస్థని పెట్టి ఏం చేసినావో తెలుసు, ప్రజాసేన సంస్థని పెట్టి ఎందరిని బ్లాక్మెయిల్ చేసినావో తెలుసు, ఎందరి దగ్గర డబ్బులు గుంజినావో తెలుసు, ఒకరి దగ్గర ఉద్యోగం పెట్టిస్తాని ఎన్ని డబ్బులు తీసుకున్నావు అన్నది కూడా తెలుసు. అవన్నీ బయటకు తీస్తా. పిల్లగాడిని పెట్టి ఎవడరా పిల్లగాడు, పిల్లగాడు ఎవరా పిల్లగాడు? ఓ టార్గెట్ లేదు నీకు, టార్గెట్ ఉందా? తెల్లారు లేస్తే నీ ఏంది ఇది మన బిచ్చపొడు కదా, బిచ్చపొడు బిచ్చం పట్టుకుని మన చిప్ప పట్టుకుని ఆడుకున్నట్టు వాళ్ళన్న పాపం పొట్ట తిప్పల కోసం ఆడుకుంటారు. కానీ నువ్వు ప్రాయ అధ్వానంగా తయారై దిగజారి మాట్లాడుతున్నారు వారు. మళ్ళీ ఇంకా దానికి ఒకటి జర్నలిస్ట్ అనే ముసుగు ఒకటి. ఏమన్నా అంటే బ్లాక్మెయిల్ బ్లాక్మెయిల్ బ్లాక్మెయిల్. ఏం బ్లాక్మెయిల్ చేసిండు? ఆధారాలు ఉన్నాయా? గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ పైన నిరంతర పోరాటం చేసిండు. ఒక్క ఆధారం దొరికినా కానీ కేసీఆర్ నిజంగా బొక్కలేసి ఇంతవరకు తీన్మార్ మల్లన్న బయటకు రాకుండా చేసేటోడు. నిజంగా తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి ఆధారాలు ఉంటే, కేసీఆర్ నిజంగా తీన్మార్ మల్లన్న చేసిన అవినీతికి అక్రమాలు ఏమైనా ఉంటే, ఆధారాలు ఉంటే సరే, అవినీతి చేసే ఉంటే ఏదో రకంగా తీసుకుపోయి లోపల వారేస్తాడు తీన్మార్ మల్లన్నను, ఇడిచిపెట్టేటోడా? ఎందుకు ఇవన్నీ లెక్కలు? ఇప్పుడు కూడా చెప్తాను, నీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే బ్లాక్ మెయిలర్ అంటున్నావు కదా, నీ దగ్గర ఎవరి దగ్గర ఎంత తీసుకున్నాడు, ఎవరిని ఎంత బ్లాక్మెయిల్ చేసిండు, ఎవరి దగ్గర ఎంత డబ్బులు తీసుకుండు, ఎంత డిమాండ్ చేసిండు, అవి ఎక్కడెక్కడ ముఠ చెప్పిండు, ఎవరికి ఇచ్చిర్రు అనే ఆధారాలు ఉంటే బయట పెట్టి మాట్లాడు. జర్నలిజం అంటే ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధి. నువ్వేదో నీ యూట్యూబ్ కోసం, నీ వ్యూస్ కోసం ఏం మాట్లాడితే ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ఎవడు ఊకునేది లేదు.
లేదంటే వాని ఫోటో కూడా నేను రేపటి ఛానల్లో వాని ఫోటో డిస్ప్లే చేస్తాను మీకు.
నీకు
ఎందుకంటే మరి ఈ వీడియో చూసి
దమ్ముంటే వాడెవడో చూద్దాం, నేను కూడా చూస్తా. నీవిన వీడియో చేసేటోడు ఎవడున్నాడో దమ్ముంటే ఏం చేస్తాడో చూద్దాం ఒకసారి. ఉందా దమ్ము? సోయలేనోడా ఒక యూట్యూబ్ వ్యూస్ కోసం, కేవలం వ్యూస్ కోసం మళ్ళా నా ఫోటో పెట్టుకుని బతుకుతున్నావు. కొంచెమన్నా సిగ్గు శరం ఉంటే నువ్వు ఆధారాలతో బయట పెట్టు. బ్లాక్మెయిల్ బ్లాక్మెయిల్ అంటున్నావు కదా, ఎవరి దగ్గర ఎంత తీసుకున్నాడు, ఎవరిని ఎంత డిమాండ్ చేసిండు, ఎవరిని ఏ రకంగా బ్లాక్మెయిల్ చేసిండు అనేది ఆధారాలతో బయట పెట్టు.
తలకాయ లేనివాడు కొంచెం యూట్యూబ్ వ్యూస్ కోసం బతుకుతున్నావు నువ్వు, నీ ఛానల్ రేటింగ్ కోసం బతుకుతున్నావు, నీ ఛానల్ లేపుకోవడం. నేను 37,000 సబ్స్క్రైబర్స్ ఉండే, ఎట్లా చేయాలి ఏ ఛానల్ ఏం చేసినా ఎవరు చూస్తలేడు ఆ ఛానల్. అంతకుముందు చూడు, ఈ ఛానల్ పొలిటికల్ వైబ్స్ అనే ఛానల్ ఎవరు చూడపోయేది అసలు ఛానల్. ఏం చేద్దాం అని మళ్ళా బతిలాడుకుంటే మళ్ళా నా ఫోటో పెట్టుకొని బతుకుతున్నావు నువ్వు. ఇక పొద్దున్న లేస్తే మళ్ళా దర్శనం చేసుకుంటేనే నీ ఛానల్ నడుతుంది. ఏమన్నా తెలియదు.
కూడా మాట్లాడతాడు. వాడు ఏం చేస్తాడంటే కామెంట్స్ అన్ని కూడా డిలీట్ చేస్తాడు.
ఎవడు
వాడిని
కామెంట్స్ ఒకవేళ నువ్వు నా గురించే మాట్లాడినట్టుంటే నేను చెప్తాను, కామెంట్స్ చదివే అలవాటు నాకు లేదు. కామెంట్స్ డిలీట్ అంతకన్నా డిలీట్ చేసే, ఒకవేళ చదివినా కానీ డిలీట్ చేసే అలవాటు అయితే నాకు లేదు. నేను నీ లెక్క బ్యాడ్ కామెంట్స్ అన్ని డిలీట్ చేసి నిజంగా పాజిటివ్ కామెంట్స్ అన్ని మీ బీజేపీ కార్యకర్తలు, ఇక ఇప్పుడు నువ్వు బీజేపీ కార్యకర్త అన్నాక నీకు సంబంధించిన బీజేపీ వాళ్ళే ఉంటారు నీ సబ్స్క్రైబర్స్ కూడా. నేనేం అట్లా కాంగ్రెస్కు జోకుతలేను, నీ లెక్క బీజేపీ కండు వేసుకుని చెప్తలేను కదా. నువ్వు దమ్ముంటే పుప్పాల ఒక 10,000 మంది చూసేటట్టు మార్నింగ్ న్యూస్ లైవ్ పెట్టు. నువ్వు నీ లైవ్లో ఒక 10,000 మంది చూసేటట్టు ఎప్పుడన్నా నడుస్తుందా ఛానల్ ఇది? నీ ముఖం ఎప్పుడన్నా అద్దంలో చూసుకున్నావా? అంత తిప్పు కొడితే 500 వ్యూస్, 500 లైవ్ చూడరు నీది. నువ్వు క్యూ న్యూస్ని టార్గెట్ చేస్తావా?
తీన్మార్ మల్లన్న నుండి వాడిని తిట్టిన కామెంట్స్ డిలీట్ చేస్తాను వాడు.
ఇక చూడవే,
శాతగానోనివి వీడియో
ఎవరికి సాధన అవుతుంది ఎవరికి సాధ కాదని నేను చెప్తా, కానీ నేను తగ్గే ప్రసక్తే లేదు. నేను చెప్తాను కదా, నువ్వు తీన్మార్ మల్లన్న టార్గెట్ చేసి ఆధారాలు లేకుండా ఆరోపణలు చేస్తే మాత్రం నువ్వు ఏ న్యూస్ అయితే మాట్లాడుతున్నావో అదే పొలిటికల్ వైబ్స్ ఛానల్లో కింద కామెంట్స్ ఏదో ఒక రోజు చదువుతా, చదివిన రోజు నీకు ఉంటుంది బిడ్డ. నేను చెప్తాను కదా, నువ్వు బ్యాడ్ కామెంట్స్ అన్నీ ఎట్లా డిలీట్ చేస్తున్నావు ఏం కదా అని నేను చెప్తాను. నేను ఆ అలవాటు, ఆ చెడ్డ అలవాటు అనేది నీకు ఉంటుంది. కామెంట్స్ డిలీట్ చేసే అలవాటు నాకు ఉండదు. ఎందుకంటే నేను కామెంట్ల కోసం నేను వీడియోలు చేస్తలేను. అక్కడ సబ్జెక్ట్ అనేది నిజం చెప్పాలి. జర్నలిజం అంటే నిజం చెప్పాలి. నువ్వు జర్నలిస్టు కాదని తెలిసే, కానీ నిజం మాట్లాడి నేర్చుకో.
చేయొద్దు. నీకు సపోర్ట్ చేసేదే తీన్మార్ మల్లి గారు మాకు తెలుసు.
ఎవరు నాకు ఒకవేళ సపోర్ట్ చేస్తే, నాకు ఒకవేళ సపోర్ట్ చేసినట్టుంటే, నీ లెక్క నిజంగా ఎవరైనా ఫండింగ్ ఇచ్చినట్టుంటే, నేను ఒక పెద్ద స్క్రీన్ పెట్టుకొని పెద్ద డెకరేషన్ చేసుకొని ఒక స్టూడియో లాగా పెట్టుకొని నేను వీడియోలు చేస్తుండే.
ఆ పిచ్చి కుక్క గురించి, ఈ పిచ్చి కుక్క చిన్న పిచ్చి కుక్క అన్నట్టు ఇది. ఈ
ఇక కుక్క కరిస్తే దాదాపుగా కుక్క కరిసి ట్రీట్మెంట్ మన అదేది టీటీ వేయకపోతే ఉంటుంది చూసినావా, ఇంజక్షన్ వేసుకోకపోతే ఇగో ఇట్లనే ఉంటుంది, ఈ మనిషి లెక్కనే తయారవుతారు. దయచేసి టీటీ వేసుకోవాలి ఎవరు కానీ.
పిచ్చి కుక్కల గురించి మనం ఎక్కువ తక్కువ మాట్లాడడం వేస్ట్. మీకు సబ్జెక్ట్ లేదు.
నేను అదే చెప్తానా, నీకు సబ్జెక్ట్ లేదురా భయ్, నీకు సబ్జెక్ట్ లేదు, నీకు కుక్క కరిసిందనే చెప్తాను. నేను కుక్క కరిస్తే మనుషులు ఇంజక్షన్ వేసుకోకపోతే ఏ రకంగా తయారవుతారు అనేది నేను చెప్తున్నా.
చిన్న పొల్లగాడు, సబ్జెక్ట్ తెలియదు, పాడు తెలియదు, ఇంకొక
నీకు తెలిసిందా తెలియదు అనేది ప్రజలకు తెలుసు. ఎందుకంటే నువ్వు మార్నింగ్ న్యూస్ ఇడ్స్ పెట్టి ఈ కౌంటర్లు ఇవన్నీ ఏంది, ఆధారాలు లేని కౌంటర్లు ఏంది, పిచ్చుకు కోరినట్టు దొరుకుతాడు. నీ దగ్గర ఆధారాలు ఉంటే బయట పెట్టు, మళ్ళీ నాకు ఈ ఆరోపణలు చేసిన ఈ ఆధారాలు ఉన్నాయి నా దగ్గర అని బయట పెట్టు.
ఒక లక్ష్యం అనేది లేదు వీరికి. నాకు లక్ష్యం ఉన్నది. ఎందుకంటే
ఏంటిది భారతీయ జనతా పార్టీని కండు వేసుకొని జోకడమా లక్ష్యం? అది లక్ష్యమా? జర్నలిజం అది? ఈ ఎట్లా అంటే జర్నలిజం ఎట్లా తయారైందంటే కొందరు బీఆర్ఎస్కు, కొందరు బీజేపీకి, కొందరు కాంగ్రెస్కి, ఏ పార్టీ జర్నలిస్టులు ఆ పార్టీకి తయారైనట్టు అవుతుంది కథ. వీడు ఏం లేదు, పేరున్న జర్నలిస్టులను టార్గెట్ చేసి తిట్టడం. ఇక మన తొలి వీళ్ళ రగన్నను పట్టుకొని నల్లికుట్ల రగ్గాడు అంటాడు. అరే వాళ్ళు చేసిన పోరాటాలు నువ్వు ఎక్కడున్నావురా? నీ ఛానల్ పెట్టి ఎన్ని రోజులు అవుతుంది, నువ్వు ఎక్కడున్నావు, అసలు ఏం మాట్లాడుతున్నావు? కాంగ్రెస్ ఇప్పటికి కూడా చెప్తున్నా, నీ దగ్గర జర్నలిజం అనే ఎంతో కొంత ఆ పోలికలు ఉంటే కాంగ్రెస్ పార్టీ ఏ అవినీతి చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ సరే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అని కాదు, ప్రభుత్వంలో ఉన్న అధికార పార్టీ ఏ నిర్ణయాలు తీసుకుంటుంది, దాని వెనుక ఏ స్కామ్ ఉన్నది, నిజంగా ఏమైనా అవినీతి చేస్తుర్రా, ఆరోపణలు ఉన్నాయా, ఏ ఎలాంటి ఆరోపణలు వస్తున్నాయి, దానికి ఆధారాలు ఏమి దొరకబట్టు, అది జర్నలిజం. వాళ్ళు చేసిన జర్నలిజంలో నీది ఎంతరా, నువ్వు ఎక్కడ ఉన్నావురా?
ఇదే తీన్మార్ మల్లి గారు ఏ పార్టీలో చేరక ముందు వాడిని అరెస్ట్ చేసినప్పుడు ఫస్ట్ వీడియో చేసిన ఆ రోజులలో గదగద వణికే రోజులు తీన్మార్ మల్లి గారికి సపోర్ట్ చేయాలంటే. ఎందుకంటే కేసీఆర్ హయాంలో అట్లుండే, కేసీఆర్
అంటే ఇప్పుడు చెప్పకనే చెప్తాడు, ఇప్పుడు బెటర్, ఇప్పుడు కొంచెం బెటర్ అని చెప్తున్నా అన్నట్టు. కేసీఆర్ హయాంలో ఒక జర్నలిస్టు మాట్లాడాలంటే గజగజ వణికిండు. నిజంగా తీన్మార్ మల్లన్నకు సపోర్ట్ చేయాలంటే తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి నిజంగా పోరాటాలు చేసిండని ఒప్పుకుంటాను నేనని. కేసీఆర్ను తరిమిండు తీన్మార్ మల్లన్న అని ఒప్పుకున్నాడా లేదా? ఆ రోజుల్లో తీన్మార్ మల్లన్నకు సపోర్ట్ చేయాలంటే ఉచ్చబడేది, ఇప్పుడు ఇంకా నయం బెటర్ అని చెప్తాడు. అంటే ఇప్పుడు ఉన్న ప్రభుత్వం బెటర్ అని చెప్తాడు అన్నట్టు.
దరిద్రుడు అట్లుండే. సో అటువంటి రోజులలో ఫస్ట్ మద్దతుగా నిలిచింది నేనే. ఇక
నువ్వు ఒక్కని మీదరా నాయన, మస్తు మంది 4 కోట్ల ప్రజానికం నిజంగా తీన్మార్ మల్లన్నకు అండగా నిలిచిరు. తీన్మార్ మల్లన్న చేసే పోరాటాలు అటువంటివి అని తీన్మార్ మల్లన్నకు చాలామంది అండగా నిలిచిరు. నువ్వు ఒక్కనివే నిలవలే.
వాడు నా గురించి ఏదో చెత్త వాగుడు వాగుతాడు, వాడు వాడు వాగు వాడు వంద వాగని
ఇప్పుడు నువ్వు ఆగినట్టు ఎవరు వాగుతలేరు కదా. నిజాలు చెప్తేనే నీకు అంత కాలుతుంది. నువ్వు చేసిన పనులు నిజాలు చెప్పేసరికి నీకు అంత కాలుతుందా? అంటే నువ్వు ఎదుటోని గురించి ఏమైనా మాట్లాడచ్చు ఆధారం లేకుండా, కానీ నీతోని నీ గురించి నిజాలు చెప్తే మాత్రం నీకు గాలిపోతుంది. ఏం విడిచిపెడతాను అనుకుంటున్నాను నేను ఇటు బట్టిగా. మిత్రులారా, చాలా రోజులు అవుతుంది. అంటే నేను వీళ్ళు ఫోటో పెడతా అంటే నేను నిజంగా వాడు మల్లిగాడు పెట్టించిండు అని ఈడంటాడు, లేకపోతే వాడు నా కోసం ఒకని పెట్టించినావు కానీ చిలక ప్రవీణ్ గాడు అంటాడు. ఏం మీ జాయిర్ అనుకుంటారు ఏంది? ఇష్టం ఉన్నట్టు మాట్లాడు, ఎటు పడతాడు జర్నలిజంలో, ఎటు పడితే అటే మాట్లాడుతారు, ఎవడు పడతాడే. ఈ రోజు నుంచి ఉంటుంది నేను చెప్తానా, ఒక్కొక్కనికి దరువు ఉంటుంది, మీకు దరువు వేసుడే మిమ్మల్ని.
వాడు పీకుడు గాడే అనుకుంటా నేను. దయచేసి ప్రజలందరూ దీన్ని గమనించాలి. వీడు 100% బీసీ ద్రోహి.
ఎవడ్రా బీసీ ద్రోహి అడిగాడు.
ఇలా
నువ్వు బీసీలకు ఏం చేసినావు చెప్పరా?
నువ్వు బీసీలకి పనిచేసిన, నువ్వు బీసీల కోసం నేను బీసీ హక్కుల కోసం ఇది కొట్లాడినా, ఒక ఉద్యమం చేసిన అని చెప్పురా. బీసీల ఓట్లు ఎన్ని ఉన్నాయి నిజంగా? బీసీ కులాలల్లో ముదిరాజులో ఎన్ని ఓట్లు ఉన్నాయి, యాదవ్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి, మున్నూరు కాపులో ఎన్ని ఉన్నాయి, ప్రతి కులంలో ఎన్ని ఓట్లు ఉన్నాయి, నిజంగా మీకు రావాల్సిన హక్కులేంది? బీసీలను మొట్టమొదటిసారిగా నిజంగా బీసీలను చైతన్యపరిచిందే తీన్మార్ మల్లన్న. ఏ నాయకుడని మాట్లాడి ఇప్పుడు కూడా చెప్తున్నా, మీ బీజేపీలో బీసీల గురించి బీసీలకు ఇన్ని ఓట్లు ఉన్నాయని నువ్వు మాట్లాడవను. ఈయనకి బీజేపీ పార్టీ కాదు అసలు, వీడు పెద్ద చిల్లరగాడు, బీజేపీలో కూడా వీనికి సపోర్ట్ ఇవ్వలేరు. వీడెట్లా మాట్లాడతారు అంతే, ఒక అండ వేసుకొని ఏదో ఏదో ఉరుతా ఉంటాడు ఆధారాలు లేకుండా, ఆ వ్యూస్ కోసం. ఆధారాలు ఉంటే మరి నువ్వు నిజంగా బీజేపీని ప్రేమిస్తున్నావు కదా, కాంగ్రెస్ పార్టీ ఏదైనా అవినీతి చేస్తే నువ్వు బయట పెట్టు.
రెడ్డోళ్ళ సంకలం చొర్రిండు వీడు పోయి.
ఈ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎవడా నువ్వు చెప్పురా? బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు ఎవరు? బీసీ ఉన్నాడా? మరి నువ్వెట్లా వచ్చినావురా? ఒక కార్యకర్త కానీ నువ్వెట్లా వచ్చినావు? మాట్లాడే ముందు కొంచెమన్నా సెన్స్ ఉందా?
నాకు టికెట్ నాకు టికెట్ అని కాళ్ళు మొక్కుతాడు.
ఇగో కాలు మొక్కుతున్నట్ట. వీని కథ చూడు, వీని లెక్క చూడు, ఇయ్యాల్సింది నీకు ఉంటుంది, నేను చెప్తాను కదా. నువ్వు తీన్మార్ మల్లన్న పైన ఆధారాలు లేకుండా ఆరోపణలు చేస్తే మాత్రం బిడ్డ, నువ్వు ఏమేం చేసినావు? నిజంగా ఏ మహిళను బ్లాక్మెయిల్ చేసినావు? ఏ మహిళను నిజంగా ప్రైవేట్ పార్ట్స్ వీడియో తీసి బెదిరించినావు? నీ మీద ఎందుకు కేసు పెట్టింది? నువ్వు ఎవరి దగ్గర ఉద్యోగం పెట్టిస్తా అని డబ్బులు తీసుకున్నావు? ఇవన్నీ బయటకు తీస్తా. నువ్వేం తమాషాలు అనుకుంటున్నావు? మిత్రులారా, నిజంగా ఇలాంటి యూట్యూబర్ల కోసం, ఈ జర్నలిస్ట్ కాదు మన కాదు, యూట్యూబరు వీని వ్యూస్ కోసం ఈయన ఛానల్ చూడు, మల్లన్న ఫోటో పెట్టని నడవది. ఎప్పుడైతే వ్యూస్ పోవో అప్పుడు మల్లన్న పెట్టుకొని బతలాడుతూ ఉంటాడు, మల్లన్న ఫోటో పెట్టుకొని దేవులాడుతూ ఉంటాడు. దయచేసి మిత్రులారా, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే చాలా రోజులు అవుతుంది నేను కెమెరా ముంగట కనబడక, ఇప్పటి నుండి మీకు కంటిన్యూగా మీ ముందుంటా. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ పెట్టుకోండి.